హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేను గిన్నప్ప చేయబోతున్నాను అనమాట. అదే గిన్నప్పని సర్వపిండి కూడా అంటారు కదా, సో అదనమాట. లిటరలీ నేను ఏ వంట చేసినా కానీ ఫస్ట్ టైం ఆ వంట అయితే పెంటే అవుతుంది అనమాట. మరి ఆ పెంట అవుతుందా వంట అవుతుందా చూద్దాం అనేసి అయితే ఒకసారి ట్రై చేశాను. మొత్తానికైతే ఎలా వచ్చిందో ఇప్పుడైతే చూసేద్దాం. మొత్తానికైతే యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూసేసాను. చూసిన తర్వాత ఇలా పిండి తీసుకొని అయితే కలుపుతూ ఉన్నాను. ఎందుకు కలుపుతున్నానో కూడా నాకైతే అర్థం కాలేదు. ఆ విధంగా అయితే కలుపుతూనే ఉన్నా కలుపుతూనే ఉన్నాను అనమాట. సో చూసారు కదా, ఇంత లూజ్ అయితే అయిపోయింది. మొత్తం కలిపిన తర్వాత నాకు వచ్చిన డౌట్ ఏంటి అని అంటే, అదేంటి నేను పక్కకి చాలా ఐటమ్స్ తీసుకున్నాను కదా, అవన్నీ కలపలేదేంటి అనేసి అని అప్పుడు షాక్ అయ్యాను అనమాట. ఎలాగో లూజ్ కూడా అయిపోయింది అనేసి మళ్ళీ కొంచెం పిండి అయితే యాడ్ చేసేసుకొని అలా నార్మల్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా లేట్ ఎందుకు అనేసి అవి గుర్తొచ్చాయి కదా ఐటమ్స్ కూడా మొత్తం కూడా అందులో అయితే వేసేసి టోటల్గా మిక్స్ అయితే చేసేసాను అనమాట. ఇక్కడ మళ్ళీ హైలైట్ విషయం ఏంటి అని అంటే, అన్నీ కలిపిన తర్వాత పిండి కంటే ఐటమ్సే ఎక్కువ ఉండిపోయినాయి. ఇదేంట్రా బాబు పిండి ఎక్కడుందిరా నాయనా అని అనుకున్నాను. మళ్ళీ సరేలే కానిద్దాం ఒకసారి కలిపైతే చూద్దాం అనేసి అలా అలా మొత్తం మిక్స్ చేస్తూనే ఉన్నాను. కలిపినా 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 మొత్తం కలిపిన తర్వాత అయితే ఏదో ఒక విధంగా అయితే కొంచెం పర్లేదు రూపం అయితే వచ్చేసింది అనమాట. సో అలా వచ్చేసే వరకు కూడా కలిపేశాను. ఫస్ట్ టైం కదా క్వాంటిటీ అయితే నాకైతే అర్థం కాలేదు. అందాదెమ్మటి ఆమె యూట్యూబ్లో తీసుకున్న దాని ప్రకారంగా అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే ఆమె కూడా ఎంత తీసుకుంది ఏంటి అని ఏం చెప్పలేదు, చేసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. సో రెండు మూడు వీడియోస్ చూసాను, అవి కూడా అలానే ఉన్నాయి. అందుకే నేను కూడా నాకు నచ్చినట్టుగా అయితే చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా మొత్తం అన్నీ కూడా ఐటమ్సే ఉన్నాయి. నాకైతే పిండి అయితే అసలే కనిపించలేదు. చాలాసేపటి వరకు అయితే కంగారు పడిన, ఈ పిండి అంతా ఎక్కడ వేస్ట్ అయిద్దో, మా ఆయన ఎక్కడ తిడతాడో అని ఫుల్ భయమైంది నాకైతే. కానీ లాస్ట్కి అయితే ఏదో విధంగా కొంచెం అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇంత పెద్ద అది కదా, సో ఒక రెండు అయితే కావచ్చులే అని అనుకున్నాను, కానీ నాలుగైతే అయినాయి అనమాట. నాలుగైనాయి అన్న ఆనందం కంటే అక్కడ నిల్చొని వాటినే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి కదా, ఆ బాధ ఎక్కువైంది నాలో అయితే. సరేలే మొత్తానికైతే కలిపినాం కదా అనేసి అలా పక్కకు పెట్టేసి ఇక పెనం తీసుకొని మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసేసిన. మనకు అసలే ఎక్కువసేపు కిచెన్లో ఉంటే మళ్ళీ ట్యాన్ అయిపోతాం అన్న ఫీలింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి ఇంకొక పెనం కూడా పక్కకు పెట్టేసి దానికి కూడా ఆయిల్ పెట్టేసి ఇంకా రెండోది కూడా స్టార్ట్ చేసేసిన అనమాట. మా ఆయన అయితే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక నాలుగైదు సార్లు వచ్చి చూసి ఉండొచ్చు, ఏం చేస్తుందో ఏంటో ఈ వంట మొత్తం పెంటే అవుతుంది అనేసి అని ఆయనకు బాగా నమ్మకం అనమాట. ఎక్కువ సార్లు చూసింది ఆయనే కదా. కానీ ఆయన మాత్రం ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. వంట పెంటైనా పర్లేదు నువ్వైతే నేర్చుకో బంగారు తల్లి అనేసి అని ముందుకు నెడుతూనే ఉంటాడు అనమాట. సో మొత్తానికి అయితే ఇట్లయితే గిన్నెప్ప షేప్ అయితే వచ్చేసింది మొత్తానికి. ఇంకా పైకి పెట్టాలంటే ఇక నాకు రాలేదు, అక్కడి వరకు అయితే పెట్టేసిన. పెట్టేసి ఇలా అయితే హోల్స్ అయితే ఇచ్చేసిన అనమాట.
హోల్స్ ఆమె కూడా ఇచ్చింది, కొంచెం ఎయిర్ అదంతా పోయి కూడా మనకి మంచిగా అవుతుందంట కదా. సో అందుకనేసి అయితే అట్లా ఆయిల్ పోసి ఇచ్చాను. అట్లా మొత్తం ఆయిల్ పోసినాక ఏంది అంటే మా ఆయన వచ్చేసి గిన్నె అంటేనే ఆయిల్ పెట్టకుండా చేస్తారు, గంతగానం ఆయిల్ పోసినవి ఏంది అనేసి ఒక రౌండ్ వేసేసిండు. ఇంకో గిన్నె అన్నాను కదా, ఇదే ఆ గిన్నె, దాంట్లో అయితే ఇట్లా చేసేసాను. ఇదంతా కూడా చూసారు కదా, మొత్తానికి అయితే ఒక రూపం అయితే వచ్చేసింది దీనికి. ఆ పిండికి ఆ సమయానికి అయితే నేనైతే న్యాయం చేసిన అని నేను అనుకుంటున్నాను. సో ఇదైతే లుక్ అనమాట. బాగానే ఉంది, పర్లేదు అనిపించింది, ఇరగలేదు తీసినా కానీ కొంచెం వచ్చింది. ఇది చూడ్డానికి అంతకు బాగాలేదు కానీ ఇంతకు ముందుదైతే తినేసినాం అనమాట. అది బాగుంది, టేస్ట్ ఎలా ఉంది అనేసి రెండు ఆల్రెడీ తినేసినాం అనమాట. సో లాస్ట్ మిగిలింది ఇది ఒక్కటే. మొత్తానికైతే మా ఆయన బాగుంది అన్నాడు, కానీ ఇంకోసారి చేయొద్దని అయితే చెప్పిండు. Please subscribe for more funny vlogs. Okay, bye.